హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్లో మీడియా గురించి మాట్లాడుకోవాలి. మీడియా మూలంగానే ఏ ప్రభుత్వం వచ్చినా దిగిపోయినా మీడియాకి మీడియా ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇంత మాత్రం ఈ మాట. ఇప్పుడు ఆ ఇంటరాగేషన్లో ఆ బాలిక హత్య కేసులో కనిపించక హత్య హత్య గావించబడిన కేసులో, అత్యాచారం చేసి హత్య గావించబడిన కేసులో ఆ బాలిక మృతురాలు ఎవరైతే ఉందో ఆ అమ్మాయి గురించిన కొన్ని వివరాలు చెప్పాలి అనుకున్న ఆ హంతకుడు కావచ్చు, హంతకుడికి సంబంధించిన మనుషులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు కస్టడీలో ఉన్నప్పుడు చచ్చిపోయారు. ఆ వ్యక్తి చచ్చిపోయాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నట్టయితే అసలు మామూలు ఆగాలు అల్లర్లు అయ్యేవి కాదు. మీడియా ఒకవైపు నుంచిను, లేకపోతే ఏ అప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకులు ఇంకొక రకంగాను, అంటే జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉంటే ప్రతిపక్షాలు అందాం, ప్రతిపక్షాలు ఇంకొక రకంగాను దుయ్యబట్టి ఆయన్ని గబ్బు లేపి మొత్తం ఆయన్ని సర్వనాశనం చేసి ఆయన్ని దించే ప్రతి ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి అనేదాకా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎందుకు చే ఎందుకు చేయటం లేదు అంటే మీడియా అంత బలంగా ఉంది. ముఖ్యంగా ఆ రెండు పేపర్లు ఎప్పుడైతే ఎట్లాగైతే ఆ రెండు పేపర్లు చదవటానికి అలవాటు పడిపోయారో కొన్ని ఏ కొన్ని దశాబ్దాలుగా ఆ ఇళ్లల్లో అవే పేపర్లు చదువుతూ ఉంటారు. ఆ పేపర్లే ఉగ్గుపాల్లాగా అయిపోయినాయి వాళ్ళకి. ఆ పేపర్ల అక్షరం, ఆ ఫాంట్ అనేది ఏదైతే ఉందో అదే వాళ్ళకి ఇష్టమవుతుంది, అదే వాళ్ళ అదే భాష వాళ్ళకి నచ్చుతుంది, ఇంకొక వేరే భాష నచ్చదు. అఫ్ కోర్స్ నాకు కూడా అట్లాగే డెక్కన్ క్రానికల్ ఇష్టం ఉండేది అంతకుముందు, హిందూ బాగా నచ్చేది. తర్వాత సరే ఏ ఏ పేపర్లు ఇప్పుడు పేపర్ల గురించి వదిలిపెట్టేసేద్దాం. అయితే కాబట్టి ఏంటంటే ఈ మీడియాకి ఉన్న ప్రభావం ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఎంత ప్రభావం ప్రభావితం చేస్తుంది మనుషుల్ని అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక రకంగా కనిపెట్టాడు, కానీ ఆయన ఇంప్లిమెంట్ చేయలేకపోయాడని చెబుతాను. మొన్న విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ ఇవి మీడియా భరతం పడతాను నేను, వాళ్ళ భరతం పడతాను, వీళ్ళ భరతం పడతాను అంటే ఇప్పుడు అవతల వీళ్ళకి వీళ్ళని వీళ్ళని వ్యతిరేకించే వర్గాల వాళ్ళు కావచ్చు, అక్కడ సంబంధించిన ఆ గ్రూపుల్లో కావచ్చు, వాళ్ళకి మెయిన్గా ఏంటి, వాళ్ళకి ఉన్నదేంటి, వాళ్ళకి వాళ్ళ ధైర్యం ఏంటి అంటే మీడియాని చక్కగా వాళ్ళు వాళ్ళ చేతుల్లో పెట్టుకోగలగటం. నేను మీడియా పెడతాను, నేను ఇంకొక పేపర్ పెడతాను అని ఆయన చెప్పడం అనేది నాకెందుకో ప్రగల్భాల్లాగా అనిపించింది. ఇదే మాటలు ఒకటి రెండు సార్లు మనం విన్నాము. కొంత కొంత ఈ కీ పర్సన్స్ వైఎస్ఆర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కీ పర్సన్ పర్సన్స్ ఉంటారో వాళ్ళ వాళ్ళ నోటి నుంచి విన్నాం మనం. కానీ ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు, సీరియస్గా తీసుకోలేదు. అంటే ఏంటంటే వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. మేము ప్రజల ప్రజలకు ఎన్నో చేసాము, ఆ ప్రజలకి మేము చేసిన వాళ్ళము, ఆ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అనుకున్నారు. కానీ ప్రజలు అనేవాళ్ళు ఒక ఒక విషనాగుల కంటే ఎక్కువ. వాళ్ళు తీసుకున్నవన్నీ కూడాను తీసుకుని ఇవాళ ఇవ్వలేదేంటి, ఇవాళ ఇచ్చావు కానీ రేపు ఇవ్వలేదేంటి అంటే అంటే నిన్న ఇచ్చావు కానీ ఇవాళ ఎందుకు ఇవ్వలేదు అనే రకాలన్నమాట. నిన్న ఇచ్చిన దాని గురించి వాళ్ళకి కృతజ్ఞతాభావాలు ఏముండవు. ఇవాళ ఎందుకు ఇవ్వలేదు, లేట్ అయింది, సాయంకాలం వరకు వెయిట్ చేయమంటే కుదరదు, అట్లా కాదు. అంతే, అంత దుర్మార్గంగా ఆలోచించే మనుషులు అనమాట. మనుషులు మనుషులు వాళ్ళు వీళ్ళు అని కాదండి, మనుషుల నైజమే ఎలా ఉంటుంది. మనుషులు అసలు మనిషి పుట్టుకే అంత అనమాట. ఎక్కడో ఉంటాడు మహా మహాత్మా గాంధీ లాంటి వాడు, లేకపోతే ఒక లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాడు ఎక్కడో ఉంటారు. కానీ మామూలు మనం మన ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న ఈ కలికాలంలో మాత్రం ఎవరు ఉండరు. కాబట్టి ఇలాంటి ప్రజలని నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి గారు నట్టేట మునిగిపోయాడు. ఆయన ఆయన్ని ఎంత ముంచేసిందంటే అసలు ఆ మీడియా అనేది పెద్ద మహాపతివ్రతని బజారు మనిషి అని అంటే అంటే ముందు నమ్మలేరు, కానీ నమ్మాల్సి వస్తుంది. ఎందుకు నమ్మ ఆ ప్రాపగాండా అట్లాంటిదనమాట. వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పే ఆ చేసే ప్రచారం అలాంటిదనమాట. కాబట్టి నమ్మాల్సి వచ్చింది. అట్లాగే ఆ ప పతివ్రతని ఎలాగూ కులటగా ముద్ర వేస్తారో అట్లాగూ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఎంత గొప్ప పనులు చేసినా, అతను చేసిన ఇవాళ ఆఖరికి ఎక్కడికి వెళ్ళినా ఆఖరికి అక్కడికేవో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో అనుమతులు రాలేదన్నా జగన్మోహన్ రెడ్డి మీదే పడేస్తున్నారు ఆ నింద. ఏది ఏం జరిగినా నింద అతని మీదే పడేస్తున్నారు. ఇవాళ ఇవాళ వీళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ ఎందుకు ఇవ్వలేదన్నా కానీ ఆయన మీదకే వెళ్ళిపోతున్నది అనమాట నింద. అదేమంటే అన్ని అప్పుల్లో పెట్టాడు, అప్పుల్లో పెట్టాడు, డబ్బులేం లేవు, డబ్బులు లేవు అంటే మరి వాళ్ళు అంతకుముందు కిందటి ప్రభుత్వం వంద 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 కోట్లు మాత్రమే ఉంచింది. ఇప్పుడు ఐదు వేల ఆరు వందల కోట్లు ఎంత ఉన్నది ఉంచి వెళ్ళాడు అని అన్నారు అంటున్నారు. ఎంత ఏది ఏమైనా కానీ ఒక ఒక ఇన్ని సంవత్సరాలు నలభై నాలుగు దశాబ్దాలు ఉన్న చరిత్ర ఉన్న రాజకీయ చరిత్ర ఉన్న ఒక వ్యక్తి ఎన్ని తలుచుకుంటే ఏమైనా చేయగలడు. కానీ ఏంటంటే చెయ్యాలి అనే ఒక దృక్పథం, ఒక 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 అంకిత భావం లేనప్పుడు ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళ మీద బురద రా రాయటం అనేది సహజంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అన్ని నింద వేస్తారు. దానికి తానా తందానా అంటూ ఆ మీడియా ఉంటుంది. ఆ మీడియా తెల్లారు లేచినప్పటి నుంచి అది ప్రింట్ మీడియా కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, అది వాళ్ళు మొత్తం అసలు రంగు మొత్తం ఫిల్టర్ చేసి పడేసి నానా నానా హంగామా చేసి అసలు ఉన్నది లేనట్లు లేనట్లు అదే ప్ర ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అదే చాలామంది ప్రజలు నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ విజయసాయి రెడ్డి గారి ప్రగల్భాలు ఎలా ఉన్నాయంటే ఉత్తర కుమారు లాంటి ప్రభ ఉత్తర కుమారుడి ప్రగల్భాలు అంటా నేను. అసలు మీడియా పెట్టుకున్నాము అంటే మీడియాలు పెట్టుకోవటం అనేది ఇప్పుడు చంద్రబాబు గారు ఏమన్నా మీడియా పెట్టుకున్నాడు ఆయన?
కానీ ఆయన ఎన్నో ఎన్నో అన్ని మీడియాలు ఆయన చేతుల్లోనే ఉన్నాయి కదా. అంటే ఏంటి, బినామీలు అంటారు, పోనీ చాలామంది అంటారు, మాది నేను అంటలేదు, లేకపోతే వాళ్ళని పెంచి పోషిస్తున్నాడు అంటారు. మీరు ఆ పని చేయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఆయన పథకాలే కాపీ కొట్టేసి నేను అంతకంటే ఇస్తాను, ఆయన ఇచ్చేది బేస్ అదే ఫౌండేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు, కానీ దానికంటే ఎక్కువ ఇస్తానంటే కాపీ కొట్టాడు కదా ఆయన. మీరెందుకు కాపీ కొట్టడం చేత కాదు మీకు? ఆ విషయం కాపీ కొట్టాలి. నిజంగానే ఒక ఒక చదరంగం ఆడాలంటే చదరంగమే ఆడాలి, అంతేగాని కబడ్డీ ఆడకూడదు. కబడ్డీ ఆడాల్సిన చోట క్రికెట్ ఆడరు ఎవ్వరు. అట్లాగే రాజకీయాలు ఆడాలి అంటే కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి లాగే కరెక్ట్గా ఆడాలంట నేను. అంతే, మోసాలు చేయాలి అవి అంటాం కాదు. ఆయన మీడియా ఆయనకి కొమ్ము కాస్తున్నది. ఎలా కొమ్ము కాస్తున్నది అంటే ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఈ విజయసాయి రెడ్డి గారు తగుదునమ్మా అంటూ నేను మీడియా పెడతా మీడియా పెడతా, నిజంగా తెలివి ఉంటే ఈ నాలుగైదు సంవత్సరాలుగా ఒక నాలుగు మీడియా సంస్థల్ని చక్కగా ఆల్రెడీ మొత్తం ప్లాంట్ చేసేసి ఎవరో ఒకళ్ళ చేత పెట్టించేసి వాళ్ళ మాకు సంబంధం లేదు, మాకే మాకు తెలీదు మాకు తెలీదు అనాలి. కానీ ఈ వయసు అయిపోయిన ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న విజయసాయి రెడ్డి గారు ఆ మాట మాట్లాడటం ఏంటి అసలు? పోనీ చేస్తాను అంటాడు, సరే వీడు మీడియా పెడతాడు, చెప్పటం ఎందుకు? ఏదో అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అన్నట్టుగాను పెడతా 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 అంటే ఎప్పుడు పెట్టాలి వీళ్ళు? ఇంకా మొత్తం పుణ్యకాలం అంతా అయిపోతుంది. రేపు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక ఒక నరహంతుడు, నరరూప రాక్షసుడు, ఇప్పుడు ఈ వినుకొండ హత్యను కూడా అతనే చేస్తాడు అని కూడా చెప్పేస్తారు జనాలు కూడా నమ్ము నమ్ముతారు. ఇప్పుడే కదా నేను పతివ్రత కథ చెప్పాను కదా, పతివ్రతని కులటాన్ని చూపించే చూపిస్తే నిజమే కావాలి నిజమే కావాలని జనాలు ఎట్లా నమ్ముతారు అట్లాగే నమ్మారు అట్లా. కాబట్టి ఏంటంటే ప్రగల్భాలు పగలకుండా పలకకుండా ఇప్పటికైనా ఒక మీడియా సంస్థలు రెండు మూడు ఒక స్ట్రాంగ్, ఎందుకంటే డబ్బులు ఉన్నవాడు బొచ్చెడంతమంది ఉంటారు, ఏదో ఓర్చుకుని ఏదో చక్కగా చేసుకుని చక్కగా చక్కగా చేసుకుంటే బాగుంటుంది. మీడియా అనే దానికి ఇవాళ రేపు చాలా మంచి రెస్పాన్స్ ఉంది కాబట్టి ఒక మంచి ఒక మీడియా సంస్థని ఎలక్ట్రానిక్ కావచ్చు లేకపోతే ప్రింట్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా రెండు మూడు చక్క చేతిలో పెట్టుకుని ఎవడో ఎవడి చేత ఎవడో ఎవడో చేత పెట్టించాలి. అది మన డబ్బా వాడి డబ్బా అనేది కాదు. అది అంటే ఏంటంటే చాలామంది మరి చేసే వాళ్ళందరూ కూడా చేతికి బురద అంటకుండా చేస్తున్నారు కాబట్టి అదే అడుగుజాడల్లో వెళ్ళాలంటాను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఇప్పటికైనా తెలివి తెచ్చుకుని ఇప్పటికైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి కారణం కేవలం మీడియా అంటాను నేను. ఆ మీడియాని ఆ మీడియా నేను నేను పెడతా నేను పెడతా ఎప్పుడయ్యా నాయన పెట్టేది మీడియా? కాబట్టి ఏంటంటే ఇవాళ బురద జల్లుతున్నారు ఆల్రెడీ విజయసాయిరెడ్డి మీద చాలా బురద పడిపోయింది. కాబట్టి ఏంటంటే ఇంకా ఇట్టాగే మీనమేషాలు లెక్క కొట్టుకుని లెక్క పెట్టుకుంటూ నీళ్లు నములుకుంటూ కూర్చుంటే పుణ్యకాలం అయిపోతుంది. కాబట్టి పెట్టాలనుకుంటే మీడియా పెట్టండి, మీ పేర్లతో అవసరం లేదు. ఎవడో ఒకడు నాలాంటి గన్నయ్య గాడు ఎవడో కనిపిస్తాడు, ఎవడో డబ్బులుండి దురద పుట్టేవాడు చాలామంది ఉంటారు, వాళ్ళకి వెనకాల నుంచి సాయం చేస్తే సరిపోతుంది. కాబట్టి ఏంటంటే కాస్త ఒళ్ళు ఆలోచించుకుని కాస్త బుర్ర పెట్టుకుని ఆలోచిస్తే అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఎవడు కూడా ప్రపంచంలో తెలివితేటలు అనేవి ఎవడి సొంతం కాదు. ప్రపంచంలో ఒక్కడే ఒక్కడికే తెలివితేటలు ఉన్నాయి, ఇంకొకటి తెలివితేటలు లేవు అని అనుకోవటం అది అది చాలా చాలా అమాయకత్వం అనమాట. కాబట్టి ఈ ప్రగల్భాలు పగల పలకకుండా ఎవడో ఒకటి చేత ఒక నాలుగు మీడియాలు, ఒక నాలుగు పేపర్లు పెట్టించేసేస్తే ఈ పేపర్ల పీడ, ఈ ప్రింట్, ఈ ఈ మీడియా పీడ మన ఆంధ్రదేశానికి వదిలిపోతుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.